ధ్యానమిత్రులందరికీ నమస్కారం అండి. ముందుగా మన జగద్గురు పత్రీజీ గారికి, పత్రి మేడం, స్వర్ణమాల పత్రి మేడంకి అందరికీ కూడా ఆత్మాభినందనాలు. ఈరోజు వశిష్ఠ గౌతమి ధ్యాన మహాశక్తి క్షేత్ర ప్రాంగణంలో జరిగిన శంకుస్థాపన ఏదైతే ఈ 4-5 ఫ్లోర్లు అండి, G+5, దీంట్లో ఫ్లోర్కి వచ్చి 18 రూములు వస్తాయండి. అలాగే general dormitory, AC dormitory, single beds, bunker 1+1 bunkers వస్తాయండి. అంటే 100 బెడ్ల వరకు, అలాగే 100 రూముల వరకు కూడా వస్తాయి. రూము సుమారుగా ఒక 8 లక్షల రూపాయలు, ఈ బంకర్ వచ్చి 1,50,000 రూపాయలుగా అని అనుకుంటున్నాము. చిన్న చిన్న మార్పులు ఉంటే మార్పులు జరగచ్చు. 12-13 రూమ్ సైజు, టాయిలెట్ 7.5 4.5 టాయిలెట్, కారిడార్ బాల్కనీ వచ్చి 7.5 6.5, అలాగే కారిడార్ 5 ఫీట్ కారిడార్లో ఒకే ఫ్లోర్లో, అలాగే రిసెప్షన్ అని దానికి కావాల్సిన మన హౌస్ కీపింగ్ సంబంధించిన ఒక రూము, లిఫ్టు, స్టేర్ కేసు, ఇలాగా అన్ని వసతులతోటి అన్ని సౌకర్యాలతోటి మేము దీన్ని ఇంజనీరింగ్ ప్లాన్తో నిర్మించాలని ఆ కార్యక్రమంగా ప్లాన్స్కి దానికి కూడా మేము ముందుకెళ్తున్నాము. అదే రకంగా మన ఈ వంటశాల ఏదైతే వంటశాల ఉందో 30-50 సైజు వంటశాల, ఈ వంటశాలలో ఉగాదికి మనం చేసే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం కూడా దీంట్లోనే జరగాలని, అంత విశాలంగా అన్ని ఆధునిక వసతులతో దీన్ని పూర్తి చేయాలని అనుకుంటున్నాము. ఇది డైనింగ్ హాల్ అండి. ఈ డైనింగ్ హాల్ వచ్చి 33 150 ఉంటుందండి. దీంట్లో సుమారు కింద ఫ్లోర్లో 600 మంది ఏకకాలంలో సిట్టింగ్ కూర్చుని భోంచేసే వీలుగా దీన్ని నిర్మించుకుంటున్నాం. పై ఫ్లోర్ కూడా ఇదే భోజన వసతికి ఆ ఉగాది ధ్యాన ధ్యాన యజ్ఞంలో బయట కాకుండా కింద పైన బఫే అయితే సుమారు 1500 మంది ఒకే టైంలో భోజనం చేసే వీలు ఉండేటట్టు నిర్మించుకుంటున్నాము. ఇలాగా అనేక రకాలు ఇంకా దీంట్లో మార్పులు చేర్పులు ఉన్నా చేసుకుని మన పైన చూసిన వంటగది, అలాగే డైనింగ్ హాల్ కలిపి ఉన్న చిత్రం అది. అలా మనం ఇంకా ఇంకా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ ఈ గవర్నమెంట్ ప్లాన్స్కి అది అప్రూవల్కి వెళ్తూ మేము ముందుకెళ్తాకి, అలాగే విజయభాస్కర్ గారు చెప్పినట్టు దాతలు కూడా ఇంకా ముందుకి మరింత ఇదిగా వచ్చి దీన్ని సకాలంలో పూర్తి చేసి పత్రిగారి ఆశయాన్ని కలలుగన్న ఆ పత్రిగారి ప్రతిరూపమే మనకి ఈ వశిష్ఠ గౌతమి. కావున అందరూ సహకరించమని కోరి ప్రార్థన. Thank you.